Hi guys, SD news ప్రేక్షకులకి స్వాగతం. ఆ విషయంలో క్షమాపణ చెప్పారు హీరోయిన్. విషయంలోకి వెళ్లే ముందు మరిన్ని అప్డేట్స్ కొరకు SD న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. కమిటీ కుర్రోళ్ళు, ది గ్రేట్ ప్రీ వెడ్డింగ్ షో చిత్రాలతో మెప్పించిన హీరోయిన్ టీనా శ్రావ్యపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మేడారం జాతరలో ఆమె తన పెంపుడు కుక్కకు తులాభారం చేయడమే అందుకు కారణం. మొక్కు తీర్చుకునేందుకు బంగారాన్ని అంటే బెల్లం సమర్పించిన తీరు సరికాదని అంటున్నారు. ఇది భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందని పలువురు బహిరంగంగా సామాజిక మాధ్యమాల్లో కూడా విమర్శిస్తున్నారు. దీంతో తన తప్పు తెలుసుకున్న హీరోయిన్ టీనా వెంటనే ఓ సెల్ఫీ వీడియో పోస్ట్ చేశారు. తన పెంపుడు కుక్క అనారోగ్యంతో బాధపడుతుంటే మొక్కుకున్నాను, అందులో భాగంగానే ఈ మొక్కును చెల్లించుకున్నానే తప్ప మరి ఏ దురుద్దేశం లేదన్నారు. భక్తులు మరియు ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా ప్రవర్తించినందుకు బేషరతుగా క్షమాపణలు కోరుతున్నానన్నారు. ఇంతటితో ఈ సంఘటనను ముగించాలని కోరారు. అయితే ఆమె తన మొక్కు చెల్లించుకుందని కొందరు సమర్థిస్తుంటే మరికొందరు మాత్రం తప్పు చేసేసి క్షమాపణ కోరడం ఫ్యాషన్ అయిపోయిందంటూ విమర్శించారు.
అందరికీ నమస్కారం. నేను ఈ వీడియో క్లారిటీ ఇవ్వడానికి అండ్ క్షమాపణ తెలపడానికి చేస్తున్నాను. నేను పోస్ట్ చేసిన వీడియో వైరల్ అయ్యాక తెలిసింది అది కరెక్ట్ కాదు అని. యాక్చువల్లీ మా డాగ్కి 12 ఇయర్స్ అండి. దానికి ట్యూమర్ సర్జరీ అయింది. అది రికవరీ అవ్వాలని నేను నా అమ్మని మొక్కుకున్నాను. సో అది రికవరీ అయింది, నడుస్తుంది. సో ఆ మొక్కు చెల్లించాలని మా డాగ్ని బంగారం తూకం వేయడం జరిగింది. సో అది నేను ప్రేమతో భక్తితో మాత్రమే చేశాను. నేను ఏం ఉద్దేశించి ఎవరిని కించపరచాలని చేయలేదు. మన మేడారం జాతర సాంప్రదాయం ప్రకారం, గిరిజనుల ఆచారాల ప్రకారం అది తప్పు అని నేను ఇప్పుడే తెలుసుకున్నాను. సో నేను చేసిన ఈ పొరపాటు వల్ల ఎవరైనా హర్ట్ అయి ఉంటే సారీ. అండ్ ఇలాంటి పొరపాట్లు మళ్ళీ జరగవు, అలాంటి తప్పు మళ్ళీ చేయను. నేను మన సాంప్రదాయాన్ని ఎప్పుడు గౌరవిస్తూనే ఉంటాను. ఈ విషయాన్ని ఇక్కడితో ముగించాలని మిమ్మల్ని అందరినీ సిన్సియర్గా కోరుతున్నాను.